అండ్ మన బోన్ ఒక స్ట్రెంగ్త్ అనేది కూడా రాను రాను తగ్గిపోతుందా? లేకపోతే ఎలా ఉంటుంది ప్రెజెంట్?
తగ్గిపోతుందండి. ఒక ఏజ్ వచ్చిన తర్వాత బోన్ స్ట్రెంత్ అనేది తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది. ఓకే.
మనకి హయ్యెస్ట్ ఉండేది ఏంటంటే 25 to 35 age group మధ్యలో ఉండేది స్ట్రాంగ్గా ఉంటాయి.
హ్మ్.
వన్స్ మీరు 50కి వచ్చారు, 60కి వచ్చారంటే ఆటోమేటిక్గా మీ బోన్స్లో బలం తగ్గిపోతుంది.
మరి ఆ బోన్ స్ట్రాంగ్‌నెస్ స్ట్రాంగ్‌గా ఉంచుకోవాలంటే ఏం చేయాలి సార్?
యా, బోన్ స్ట్రాంగ్గా ఉంచుకోవాలి అంటే నెంబర్ 1 ఆల్కహాల్కి స్మోకింగ్కి దూరంగా ఉండాలి.
ఓకే.
నెంబర్ 1.
హ్మ్.
నెంబర్ 2 ఈ sugar డ్రింక్స్, కార్బోనేటెడ్ డ్రింక్స్ అంటే లైక్ ఈ సోడాలు అంటాం కదా, సోడాలు కలిపి చాలామంది అదేంటి సారీ బిర్యానీ తిన్న తర్వాత ఆ సోడాలు తాగుతారు.
యాహ్! యాహ్!
తాగితే ఆ బేవ్ అనే సౌండ్ వస్తుంది. అది వస్తే వాళ్ళకి ఏదో చాలా బాగా అయింది అనుకుంటారు. సో ఆ సోడాలు తాగడం వల్ల ఏమవుతుందంటే బోన్స్ కూడా డ్యామేజ్ అవుతాయి.
హుహుహు.
సో స్మోకింగ్, ఆల్కహాల్ని స్టాప్ చేయాలి.
హ్మ్.
ఈ సోడాలు తాగడం వాటిని ఆ హ్యాబిట్ని కూడా మానేసుకోవాలి. అంటే ఎంత తక్కువ కుదిరితే అంత తక్కువ తీసుకోవాలి అంతే.
ఓకే.
ఓకేనా? తర్వాత రెగ్యులర్గా వైటమిన్ D3, serum calcium, తర్వాత ఇలాంటి టెస్ట్లు అవసరమైనవి చేయించుకోవాలి.
హ్మ్.
తర్వాత BMD టెస్ట్లు చేయించుకోవాలి.
హ్మ్.
సీరం కాల్షియము, వైటమిన్ డి కనుక తక్కువ ఉంటే మీ డాక్టర్ గారు అడ్వైస్ తీసుకొని దాని ప్రకారంగా ట్రీట్మెంట్ తీసుకోవాలి.
ఓకే.
సో ఎండలో అయితే ఖచ్చితంగా అట్లీస్ట్ డైలీ ఒక హాఫ్ అన్ అవర్ మార్నింగ్ 8 లోపల, 9 లోపల, ఈవినింగ్ 2 తర్వాత, 2 or 3 తర్వాత హాఫ్ అన్ Hour అయినా మనం ఎక్స్పోజ్ అయితే బెస్ట్.
2 are 2.
ఇంకా మొబిలైజేషన్ చాలా ఇంపార్టెంట్ అండి. అంటే మనిషి నడవడము అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
మీకు ఇప్పుడు ఇద్దరు పేషెంట్స్ ఉన్నారు.
హ్మ్.
ఒక పేషెంట్ నడుస్తున్నాడు, ఒక పేషెంట్ ఒక నెల రోజులు మంచం మీదే ఉన్నాడు.
హ్మ్.
ఎవరైనా ఒక మనిషి ఒక నెల రోజులు మంచం మీదే పడుకొని ఉన్నారంటే బోన్స్ కూడా వీక్ అయిపోతాయి సార్.
ఆ! వీక్ అయిపోతాయి.
వీక్ అయిపోతాయి.
అంటే పెద్ద దాన్ని యూజ్ చేయట్లేదు కదా సార్?
నడుస్తూ ఉండాలి, యూజ్ చేయకపోయినా వీక్ అయిపోతాయి.
ఆహా!
నడుస్తూ ఉండాలి. మనిషి అనేవాడు నడుస్తూ ఉంటేనే స్ట్రాంగ్గా ఉంటాయి.
ఓకే.
ఇమ్మొబిలైజేషన్ చేసామంటే బోన్స్ వీక్ అయిపోతాయి, ఇరిగిపోవడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది.
ఓకే. ఆ స్ట్రెంత్ అనేది కూడా తగ్గిపోతుంది.
Yes sir, yes sir. So అందుకని వాళ్ళు నడవడానికి ప్రయారిటీ ఇవ్వాలి.
సార్, ఈ బోన్స్ మనకు స్ట్రాంగ్‌గా ఉండడం కోసం ఏ కైండ్ ఆఫ్ ఫుడ్ కానీ ఇలాంటివి తీసుకుంటే బెటర్ అంటారు?
చాలా మంచి క్వశ్చన్ అడిగారు సార్.
హ్మ్.
నన్ను చాలామంది పేషెంట్స్ అడిగేది ఇదే, సార్ బోన్ స్ట్రెంత్ అవ్వడానికి నేను ఏ ఫుడ్ తీసుకోవాలని అడుగుతారు. నేను వాళ్ళకి ఏం చెప్తానంటే ఇది రెండుగా చెప్తాను, ఏది తినాలి ఏది తినకూడదు.
ఓకే. హ్మ్.
ఎందుకంటే ఇక్కడ ఏం తినకూడదు అనేది more important. Like cool drinks, తర్వాత ఈ ప్యాక్డ్ ఫుడ్స్ నిజంగా బోన్స్కి మంచిది కాదండి.
హ్మ్.
మీరు అనుకోవచ్చు అదేం సార్ కూల్ డ్రింక్స్ వల్ల ఏమవుతుంది, ప్యాక్డ్ ఫుడ్స్ వల్ల ఏమవుతుంది అంటే there are many many studies. ఈ వీటిల్లో ఉండే ఈ కెమికల్స్ వల్ల బోన్స్ అనేవి డ్యామేజ్ అవుతున్నాయి, బోన్స్ ఎఫెక్ట్ అయిపోతున్నాయి.
హ్మ్.
బోన్ యొక్క రిసార్ప్షన్, మనకి బోన్ ఎలా ఉంటుందంటే సార్ కంటిన్యూస్గా ఫామ్ అవుతూ ఉంటుంది, కంటిన్యూస్గా రిజార్ప్షన్ అవుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే కొత్త బోన్ వస్తూ ఉంటుంది, కొంచెం ఆస్టియోబ్లాస్ట్స్ ఉంటాయి, ఆస్టియోక్లాస్ట్స్ ఉంటాయి, ఆస్టియోసైట్స్ ఉంటాయి. ఆస్టియోబ్లాస్ట్ ఏం చేస్తుందంటే కొత్త బోన్ ఫామ్ చేస్తుంది.
ఓకే.
ఆస్టియోసైట్ ఏం చేస్తుందంటే బోన్ health మెయింటైన్ చేస్తుంది. ఆస్టియోక్లాస్ట్ ఏం చేస్తుందంటే బోన్ని లాగేసుకుంటుంది, రిజార్ప్షన్ అంటాం. ఓకేనా? సో ఈ కూల్ డ్రింక్స్ తర్వాత ఈ ప్యాక్డ్ ఫుడ్స్ తినడం వల్ల ఏమవుతుందంటే ఈ ఆస్టియోక్లాస్ట్ యాక్టివిటీ సరిగ్గా జరగకపోవడం వల్ల రిజార్ప్షన్ అనేది ఎక్కువైపోతూ ఉండి బోన్స్ వీక్ అయిపోతూ ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో అందుకని ఈ కూల్ డ్రింక్స్లో ఈ సోడా ఉండేవి, వీటిలో ఈ ఫాస్ఫరిక్ యాసిడ్ ఉండడం ఇట్లాంటివన్నీ అంత health కి మంచిది కాదు.
ఓకే.
సో ఇవి తీసుకోకూడదని ఐటమ్స్. ఇక తినడానికి ఏమేం కావాలి, ఏవేవి తీసుకోవాలంటే మెయిన్గా నేను చెప్పేది పేషెంట్స్కి పాలు, ఆకుకూరలు, గుడ్లు, రాగి జావ. అంటే చాలా ఐటమ్స్ లిస్ట్ ఉంటుంది. ఆ లిస్ట్ అంతా చెప్పడం కన్నా జస్ట్ ఒక 3-4 ఐటమ్స్తో కంక్లూడ్ చేయడానికి పాలు తాగడం, ఆకుకూరలు, గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ చాలా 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 మంచిది బోన్ health కి.
ఓకే.
కంటికి ఎలాగ మంచిదో బోన్ health కూడా అలాగే మంచిది. రాగి జావా చాలా చాలా మంచిదండి. దాంట్లో కాల్షియం, వైటమిన్స్, మినరల్స్ అన్నీ ఉంటాయి. తర్వాత మీరు తీసుకోగలిగితే ఆల్మండ్స్, డ్రై ఫ్రూట్స్ అవి కూడా తినొచ్చు హ్యాపీగా.
ఓకే.
పిల్లలకి చాక్లెట్లు తర్వాత ఇట్లాంటివి ఈ ప్యాక్డ్ ఫుడ్స్ ఇచ్చే బదులు శుభ్రంగా డ్రై ఫ్రూట్స్ 4 డ్రై ఫ్రూట్స్ ఇచ్చి దాంతో లడ్డూలు కూడా చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ 4-5 బాదం కానీ పిస్తా కానీ అవి వాళ్ళు తిన్నా హ్యాపీ.
ఓకే. సో ఆర్థోపెడిక్ సర్జన్గా sir, so total knee replacement అని చెప్పేసి మనం వింటూ ఉంటాము. యాక్చువల్గా ఈ టోటల్ knee రీప్లేస్మెంట్ అనేది కూడా యూజువల్గా ఎప్పుడు చేయించుకోవాలి?
Yeah, total knee replacement surgery ఎప్పుడు చేయించుకోవాలంటే ఎవరైనా ఒక పేషెంట్కి ఒక 55 years age వచ్చినాయి, 55 to 60 ideal age group sir.
Okay.
అదేంటి సార్ 40గా చేసుకోకూడదు అంటే 40కి కూడా చేయొచ్చు, కొన్ని ఎక్సెప్షనల్ కండిషన్స్లో 40కి కూడా చేస్తాం. కానీ 55 to 60 age group వాళ్ళకి కనుక చేస్తే మనం వేసే ఇంప్లాంట్ రఫ్గా 15 to 20 years వస్తుంది.
ఓకే.
సో 60 ఏళ్ళ వాళ్ళు చేయించుకున్నారు అనుకోండి, మనం చేసే ఇంప్లాంట్, మనం ఏదైతే ఇంప్లాంట్ పెడుతున్నామో అది రఫ్గా ఒక 15-20 years వస్తుంది.
ఓకే.
సో ఒక 75 years age వరకు వస్తుంది. సో మన ఇండియాలో average life expectancy 72 years అనమాట. ఓకేనా? సో వాళ్ళ లైఫ్కి అది కరెక్ట్గా సరిపోతుందనే ఆ ఉద్దేశంతో ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళకి మనం సజెస్ట్ చేస్తాం అనమాట.
Yeah!
అలా అని కొంతమంది రుమటాయిడ్ ఆర్థరైటిస్ పేషెంట్లకి కొన్ని ఎక్సెప్షనల్ కండిషన్స్లో ముందే చేస్తాం.
హ్మ్.
It doesn't mean like every వన్కి ప్రతి ఒక్కరికి ముందే చేస్తామని కాదు. సో ఐడియల్గా 55 to 60 years age group వాళ్ళు ఎవరైతే లైక్ లిటరల్గా 200 meters కూడా నడవలేకపోతున్నారో, ఎవరైతే అసలు ఇండియన్ టాయిలెట్ కాదు వెస్ట్రన్ టాయిలెట్లో కూడా కూర్చోలేకపోతున్నారో, ట్యాబ్లెట్లు వేసుకుంది వాళ్ళు రోజు గడవట్లేదు, లిటరల్గా ట్యాబ్లెట్ వేసుకున్నా కూడా నొప్పులు తగ్గట్లేదు, అసలు నడవలేకపోవడం, కింద కూర్చోలేకపోవడం, 4 అడుగులు కూడా వేయలేకపోవడం, ఇలాంటి వాళ్ళకి నీ రీప్లేస్మెంట్ సజెస్ట్ చేస్తాం.
హ్మ్. ఓకే. హుహుహు. సో, అది ఏ ఏజ్‌లో అయినా గానీ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే స్పెసిఫిక్‌గా ఉన్నాయంటే you will go for that total knee replacement.
Yeah, ఇంకోటి నీ రీప్లేస్మెంట్ సర్జరీ చెప్పినప్పుడు వాళ్ళ హార్ట్ కండిషన్ ఎలా ఉంది, sugar ఉంటే sugar కంట్రోల్లో ఉందా లేదా, ఇవన్నీ కూడా చూస్తామండి.
హ్మ్. యాహ్! ఆహా!
ఓవరాల్గా వాళ్ళు ఎంత ఫిట్గా ఉన్నారనేది కూడా చూస్తాం.
ఓకే.
ఎందుకంటే సర్జరీ ముందు ఖచ్చితంగా కొన్ని బ్లడ్ టెస్ట్లు అవ్వాలి. తర్వాత గుండెకి సంబంధించి 2D echo, ECG, chest x-ray, తర్వాత ఇంకా కార్డియాలజిస్ట్ డాక్టర్ గారు ఇంకేమన్నా ఫర్దర్ స్కాన్స్ అడ్వైజ్ చేస్తే ఆ స్కాన్స్ అవన్నీ అయిపోయి అవన్నీ నార్మల్గా ఉన్నాయనుకుంటే ఫిజిషియన్ ఫిట్నెస్ ఫిజిషియన్ కూడా చూసి ఓకే అనుకుంటే తర్వాత అనస్థీషియా డాక్టర్ గారు చూస్తారు, మత్తిచ్చే డాక్టర్ గారు వాళ్ళు కూడా చూసి పేషెంట్ బాగానే ఉన్నారు, ఫిట్గా ఉన్నారు అనుకుంటే then అప్పుడు సర్జరీకి తీసుకుంటాం.
ఓకే. సార్, ఓన్లీ ఈ హార్ట్‌కి సంబంధించిన వ్యాధులే కాకుండా కిడ్నీకి సంబంధించి, లివర్‌కి సంబంధించి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కూడా ఉంటాయి చూడండి సార్. అవి కూడా కన్సిడరేషన్ తీసుకొని you'll go for the surgery.
అవునండి,
ఓకే. ఈ నీ రీప్లేస్మెంట్ సర్జరీ తర్వాత వచ్చే కాంప్లికేషన్స్ కానీ ఏదైనా ఉంటాయంటారా?
చాలా ఉంటాయి సార్.
ఓకే.
100 మందిలో ఒకళ్ళిద్దరికి అది ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది.
హ్మ్.
సో తర్వాత అసెప్టిక్ లూజనింగ్ అంటాం. అంటే ఇది ఒక ఇన్ఫెక్షన్ కాదు, బట్ ఇంప్లాంట్ లూజ్ అయిపోవడం అనమాట.
హ్మ్. ఓకే.
ఇది కూడా ఉంటుంది. తర్వాత మోకాలు స్టిఫ్గా అవడం ఉంటుంది. తర్వాత వాళ్ళకి స్పర్శ లేకపోవడం కూడా ఉంటుంది. సో కొంతమందికి స్పర్శ లేకపోవడం, ఒక చిన్న ఏరియా ఇక్కడ స్పర్శ ఉండదన్నమాట.
హ్మ్. ఓకే.
అది కామనే.
హ్మ్.
కాలంతా మొద్దుబారినట్టు తిమ్మిరైనట్టు కూడా ఉంటుంది కొంతమందికి.
ఓకే.
సో ఇవన్నీ కాంప్లికేషన్స్.
అంటే ఇంకా కొంతమందికి అరే! సర్జరీ అనేటప్పటికి భయపడుతూ ఉంటారు. కాకపోతే ఇలా సర్జరీకి వెళ్ళకుండా ఉండడానికి రీజన్స్ ఏంటంటే, అరే! ఇప్పుడు మనం నడుస్తూ ఉన్నాం బానే ఉంది. సర్జరీ అయిన తర్వాత అలాగే నడుస్తామా లేదా అనేది కూడా ఒక క్వెషన్ మార్క్ వస్తది కదా సార్.
అవునండి, హ్యాపీగా నడవచ్చు.
దానికి మీరు ఆన్సర్ ఏం చెప్తారు సార్? ఓకే.
సర్జరీ అయిన తర్వాత కూడా కాన్ఫిడెంట్గా నడవచ్చు, భయపడాల్సిన పని లేదు.
హ్మ్.
హ్యాపీగా సర్జరీ ముందు ఎలా నడుస్తున్నారో సర్జరీ తర్వాత కూడా అలా నడుస్తారు వాళ్ళు.
ఓకే.
బట్ 100 మందిలో ఒకళ్ళిద్దరికి అది మోకాలు ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది.
హుహుహు.
సో అది అంటే ఇండియాలో అయినా అంతే, యూఎస్లో అయినా అదే, యూకేలో అయినా అంతే. So there for every surgery like అదే సర్జన్ ఒక 100 సర్జరీస్ కానీ ఒక 200 సర్జరీస్ చేస్తే ఒక పేషెంట్కి అది ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
ప్రైమరీ టీకేఆర్లో.
హ్మ్.
రివిజన్ టీకేఆర్ అంటాం. రివిజన్ టీకేఆర్ అంటే ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక పేషెంట్ ఉన్నారు, నీ రీప్లేస్మెంట్ సర్జరీ అయింది, అది ఇన్ఫెక్షన్ వచ్చింది.
హ్మ్. ఓకే.
ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఏం చేస్తామంటే ఇంప్లాంట్ తీసేసి మొత్తం తరోగా వాష్ చేసి యాంటీబయాటిక్ సిమెంట్ స్పేసర్ పెడతాం.
హ్మ్. హ్మ్.
మళ్ళీ 4 నుంచి 6 వారాల తర్వాత ఒక యాంటీబయాటిక్ హాలిడే ఇచ్చి ESR CRP కంట్రోల్లో ఉన్నాయా లేదా చూసుకొని అప్పుడు ఈ సెకండ్ స్టేజ్ చేస్తాం.
హ్మ్. ఓకే.
అంటే సిమెంట్ స్పేసర్ తీసేసి రివిజన్ ఇంప్లాంట్స్ పెడతాం.
ఓకే.
సో ఆ కేసులో మళ్ళీ ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ 9% దాకా ఉంటుంది.
హ్మ్. ఆహాహాహా!
So first time if it is 1 to 2%, in the second case it can be between 8 to 10% revision TKR.
అంటే ఇంక్రీజ్ అయిపోతుంది. ఇంక్రీజ్ అయిపోయినట్టు.
అవును సార్.
సర్జరీ అయిన తర్వాత కానీ, సో వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలంటే మీరు ఏం చెప్తుంటారు సార్? కొంతమంది అరే! అయిపోయింది కదా అని చెప్పేసి వదిలిపెట్టేసి ఇంక they will go for the normal lifes అని వెళ్ళిపోతూ ఉంటారు. కానీ సర్జరీకి ముందున్న లైఫ్ మాత్రం ఉండదు కదా!
అంటే కింద కూర్చోవద్దని చెప్తాం సార్.
ఓకే.
హెవీ వర్క్స్ చేయొద్దని చెప్తాము. అంటే ఇప్పుడు చాలామంది పల్లెటూర్ల నుంచి కూడా వచ్చి చేయించుకుంటూ ఉంటారు.
హ్మ్.
మళ్ళీ పొలం పనులకు వెళ్ళొద్దని చెప్తాము.
ఓకే.
ఎందుకంటే పొలం పనులకి వెళ్ళినప్పుడు మళ్ళీ సడన్గా ఏదైనా లైక్ ఏదన్నా తట్టుకొని కింద పడ్డా, మళ్ళీ ఏదన్నా తలనొప్పి. సో అందుకని ఆ రెండు పనులు వద్దని చెప్తాం.
ఓకే.
రిమైనింగ్ అంతా వాళ్ళు చేసుకోవచ్చు, మెట్లు ఎక్కడం దిగడం చేయొచ్చు, వాళ్ళ పనులన్నీ వాళ్ళు చేసుకోవచ్చు.
ఎన్ని రోజులు పడుతుంది సార్ ఇది సర్జరీ అయిన తర్వాత కోలుకోవడానికి?
రఫ్గా ఒక 2-3 వీక్స్ అండి, అంతే.
ఓకే. 2-3 వీక్స్లో they will be normal.
Yes.
Okay. Discharge అవ్వడానికి?
డిశ్చార్జ్ ఆఫ్టర్ 3 డేస్కి డిశ్చార్జ్ చేస్తాం సార్.
ఆఫ్టర్ 3 డేస్కి.
ఈరోజు సర్జరీ అవుతే 3 డేస్ తర్వాత డిశ్చార్జ్ చేస్తాము. పక్క రోజు నుంచి నడిపిస్తాము, ఫిజియోథెరపీ చేయిస్తాము.
ఓకే. ఈ ఫిజియోథెరపీ అనేది కూడా ఎన్నాళ్ళు చేయించుకుంటూ ఉండాలి వాళ్ళు?
రఫ్గా నేను 2-3 వీక్స్ చేయించుకోమని చెప్తాను సార్.
హుహుహు.
ఫిజియోథెరపీ కంపల్సరీ అవసరం అండి.
హ్మ్.
ఎందుకంటే ఫిజియోథెరపీ చేస్తే మనకి కండరాలు గట్టిపడతాయి.
ఓకే.
మనం ఏ అప్రోచ్ ద్వారా చేసినా కూడా ఫిజియోథెరపీ అనేది కంపల్సరీ కావాలి సార్.
హ్మ్. ఓకే. అలాగే ఇంప్లాంట్స్ గురించి మరి మాట్లాడారు. అసలు ఈ ఇంప్లాంట్స్ అనేది కూడా సో, ఎలాంటి ఇంప్లాంట్స్ అనేది కూడా యూజ్ చేస్తూ ఉంటారు సార్?
దీంట్లో రకరకాలు ఉన్నాయి సార్. అంటే ఆక్సినియం అని, కోబాల్ట్ క్రోమ్ అని ఇట్లా.
హ్మ్.
సో ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క ఇది ఉంటుంది.
హ్మ్.
సో నేను యూజువల్గా రెగ్యులర్గా ఎక్కువ జాన్సన్ జాన్సన్ది వాడుతుంటాను, మిగతావి కూడా వాడుతుంటాను, అట్లేం లేదు.
హ్మ్.
సో కోబాల్ట్ క్రోము, టైటానియము, తర్వాత ఆక్సినియం అవి ఉంటాయండి.
ఓకే. ఈ టోటల్ నీ రీప్లేస్‌మెంట్ సర్జరీ విషయానికి వచ్చేటప్పటికి there is an different kind of surgeries అనేది కూడా ఉంటాయి కదా! ఇప్పుడు టెక్నాలజీ పెరిగిపోయింది. ఈ రోబోటిక్ అనేది కూడా మనం వింటూ ఉన్నాము. జస్ట్ ట్రెడిషనల్‌గా ఉండేది ఆ రోబోటిక్ అనేది. So, what's the difference sir రెండు దానిలకు?
సార్ ఈ రోబోటిక్ టీకేర్లో ఏంటంటే అండి, మనకి కాంప్లెక్స్ కేసెస్కి బాగా హెల్ప్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
సో యాక్యురేట్గా కట్స్ తీసుకోవచ్చు, అలైన్మెంట్ కూడా పర్ఫెక్ట్గా ఉందా లేదా ఇవన్నీ చూడొచ్చు.
ఓకే.
సో సింపుల్ కేసెస్కి మనం రెగ్యులర్గా చేసే టెక్నిక్ సరిపోతుంది. కానీ బట్ ఏదైనా కాంప్లెక్స్ కేసెస్, ఫీమర్ నెయిల్ ఉంది ఆల్రెడీ, సో ఇలాంటి కేసెస్ చేయడానికి మనకి రోబో ఉంటే బెటర్ అనమాట.
హ్మ్. ఓకే. కానీ ఇప్పుడు ప్రెజెంట్ ఎక్కువ ఏది జరుగుతుంది sir? Traditional or this robotic?
So ఇండియాలో ఇంకా ట్రెడిషనల్ వేలోనే జరుగుతుంది సార్. కొన్ని సెంటర్స్లోనే ఉంది robo, but by and large ఇండియాలో ఎక్కువ కేసెస్ అయితే ట్రెడిషనల్ వేలోనే జరుగుతున్నాయి.
హ్మ్. And is it expensive?
Expensive అంటే అంత ఎక్స్పెన్సివ్ ఏం కాదు సార్. ఇన్సూరెన్స్ ఉంటే ఇన్సూరెన్స్లో కవర్ అవుతుందండి.
హ్మ్.
సో హాస్పిటల్ హాస్పిటల్ బట్టి రఫ్గా ఉంటుంది కాస్ట్.
ఓకే. అండ్ ఇంకొకటి ఏంటంటే కాలు వంకర్లు అనేది కూడా తగ్గిపోతూ ఉందా ఈ సర్జరీ ద్వారా గాని?
చాలామంది క్వశ్చన్ అడుగుతారు సార్, నాకు కాలు వంకరగా ఉంది కదండి, కాలు మళ్ళీ కంప్లీట్గా స్ట్రైట్ అయిపోతుందా అని.
హ్మ్. హ్మ్.
కంప్లీట్గా స్ట్రైట్ అయిపోదు, కొంచెం కరెక్ట్ అవుతుంది.
హుహుహు.
ఇప్పుడు కాలు ఇలాగ వాళ్ళకి మొత్తం బెండ్ అయిపోతుంది కదా సార్.
యాహ్! అవును సార్.
సో అందరికి కాదు, కొంతమందికి.
హ్మ్.
సో వాళ్ళకి మొత్తం ఇలాగ స్ట్రైట్ ఏం అయిపోదు, కొంతవరకు స్ట్రైట్ అవుతుంది.
హ్మ్. ఓకే. సార్ ఈ డౌట్స్ అనేది కూడా కంప్లీట్‌గా ఎవరైతే పేషెంట్స్ వస్తుంటారో ఇలాంటి కామన్ డౌట్స్ అనేది అడుగుతుంటారు కదా!
అవునండి, అవును.
ఎక్కువగా అడిగే డౌట్ అంటే ఏది సార్?
నేను మళ్ళీ బాగా నడుస్తానా లేదా, నాకు నొప్పులు తగ్గుతాయా లేదా అని.
<chuckles>
సో వాళ్ళకి నేను చేసిన సర్జరీ వీడియోస్ నా యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో ఉంటాయి కదండి, అవి చూపిస్తాను.
యాహ్!
అవి చూపించినప్పుడు వాళ్ళకి కొంచెం ఒక నమ్మకం వస్తుంది.
ఓకే. సో, బిఫోర్ సర్జరీ మనము ఏ కైండ్ ఆఫ్ బ్లడ్ టెస్ట్ చేయించుకోవాలని చెప్పేసి మీరు సజెస్ట్ చేస్తూ ఉంటారు?
యాహ్! కొన్ని టెస్టులు ఉంటాయండి. లైక్ సిబిపి, తర్వాత ఏదైనా ఇన్ఫెక్షన్ ఉందా లేదా అని చూసుకోవడానికి అవసరమైతే ఈఎస్ఆర్, సిఆర్పి, తర్వాత sugar టెస్టులు, ఎల్ఎఫ్టి, ఆర్ఎఫ్టి, లివర్కి సంబంధించింది, కిడ్నీకి సంబంధించిన టెస్ట్, తర్వాత బ్లడ్ గ్రూప్ ఏంటి, తర్వాత ఎలక్ట్రోలైట్స్ ఎలా ఉన్నాయి, తర్వాత వాళ్ళ పీటీఐఎన్ఆర్, ఏపీటీటీ ఎలా ఉంది. సో ఇవి బేసిక్ టెస్టులు అనమాట.
ఓకే. ఈ టోటల్ నీ రీప్లేస్మెంట్ గురించి అయితే మీరు చాలా చక్కగా వివరించారు. కాకపోతే ఇప్పుడు జనరల్గా ఎవరైనా కానీ బ్యాడ్మింటన్ కానీ టెన్నిస్ కానీ ఇలాంటి స్పోర్ట్స్ ఆడుతున్న టైంలో కూడా ఈ నీకి సంబంధించిన ఇంజురీస్ అనేది కూడా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. సో అలా జరగడానికి the main reason ఏంటి సార్?
అంటే వాళ్ళు అబ్నార్మల్ పొజిషన్లో ల్యాండ్ అయ్యారనుకోండి సార్, knee జాయింట్ ట్విస్ట్ అయితే నీ లిగమెంట్స్ డ్యామేజ్ అవుతూ ఉంటాయి.
ఓకే. ఓకే. అండ్ అక్కడ మెయిన్గా ఏ లెగ్మెంట్ అనేది కూడా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి
ఎక్కువగా మేము కామన్గా చూసేది ఏసీఎల్ లిగమెంట్ అండి, anterior cruciate ligament tear.
Okay.
అవి మేము ఎక్కువ చూస్తూ ఉన్నాం.
ఓకే. ఏంటి సార్ ఇది ఏసీఎల్ అంటే మెయిన్గా అంత క్రూషియల్ వెరీ ఇంపార్టెంట్ మన మోకాల్లో అంత ఇంపార్టెంట్దా?
అవునండి. ఏసీఎల్ అంటే యాంటీరియర్ క్రూషియేట్ లిగమెంట్. అది ఫీమర్ వెనకాల నుంచి వచ్చి టిబియాకి యాంటీరియర్గా అతుక్కుంటుంది.
ఓకే.
సో మన టిబియా బోన్ ఏంటంటే టిబియాకి ఫీమర్కి ఒక ఇంపార్టెంట్ కనెక్షన్ అనమాట. అది ముందుకు పడిపోకుండా ఆపుతుంది.
ఓకే. ఓకే.
టిబియా ముందుకి రాకుండా అది ఆపుతుంది. సో అందుకనే ఏసీఎల్ ఎప్పుడైతే చినిగిపోతుందో, ఏసీఎల్ ఏ పేషెంట్లకైతే చినిగిపోతుందో వాళ్ళకి యాంటీరియర్ డ్రాయర్ పాజిటివ్ వస్తుంది, టిబియా ముందుకు వచ్చేస్తూ ఉంటుంది. అది ఇన్స్టెబిలిటీ అంటాం.
ఓకే.
వాళ్ళు స్టెబిలిటీ ఉండదు వాళ్ళకి. అంటే నడుస్తారు సార్, కానీ రన్నింగ్, జంపింగ్, జాగింగ్ చేయమంటే చాలా ఇబ్బంది పడతారు.
ఓకే.
ట్రెక్కింగ్ చేయడానికి ఇబ్బంది పడతారు. సో అలా
ఈ ఏసీఎల్ అనేది కూడా వెరీ ఇంపార్టెంట్ అని చెప్పేసి అన్నారు. దాన్ని బ్యాలెన్స్ అంటే పడిపోకుండా ఉండడానికి బ్యాలెన్స్ చేసే పార్ట్ అని చెప్పేసి కూడా అన్నారు కాబట్టి, సో దీనిలకు ఒకవేళ అది చిరిగిపోయినా కానీ దాని సర్జరీ ప్రాసెస్ అనేది ఎలా ఉంటుంది సార్?
సార్ ఏసీఎల్ లిగమెంట్ ఎవరికైతే చినిగిపోతుందో, సో ఎవరికైతే ఇన్స్టెబిలిటీ ఉంటుందో, ఎవరికైతే నడవడానికి కష్టంగా ఉంటుందో, ఎవరికైతే మెట్లెక్కడం దిగడం కష్టంగా ఉందో, ఇలాంటి వాళ్ళకి సర్జరీ చెప్తామండి. సో ఆర్థ్రోస్కోపీ ద్వారా చేస్తాం. ఇప్పుడు నీ రీప్లేస్మెంట్ అంటే ఇక్కడి నుంచి ఇక్కడ దాకా కోసి చేస్తాం కదా.
అవును.
సో ఏసీఎల్ లిగమెంట్లో అలా కోయమన్నమాట. జస్ట్ చిన్న అటు ఇటు చిన్న ఇన్సిషన్స్ పెట్టి లోపల కెమెరా పంపించి జాయింట్ అంతా చూసి ఎట్లా ఉంది, ఏసీఎల్ ఎట్లా ఉంది, పీసీఎల్ ఎట్లా ఉంది, మెనిస్కస్ ఎలా ఉంది, మీడియల్ మెనిస్కస్, లాటరల్ మెనిస్కస్, ఇవన్నీ చూస్తాం అనమాట.
ఓకే.
కీహోల్ సర్జరీలో చేస్తాం.
కీహోల్ సర్జరీ లాగా.
యా.
సో మరి దానికి సంబంధించి ఎన్ని డేస్లో క్యూర్ అనేది కూడా అవుతూ ఉంటుంది?
సో ఈరోజు సర్జరీ చేస్తే పక్క రోజు డిశ్చార్జ్ చేస్తామండి పేషెంట్ని.
ఓకే. మరి దాని సక్సెస్ రేట్ సార్? యూజువల్గా ఈ సర్జరీస్ అనేది కూడా సక్సెస్ రేట్ వైజ్గా?
సార్ 100లో ఒకళ్ళకి ఎవరికైనా ఇన్ఫెక్షన్ రావచ్చు, కానీ ఇది చాలా సక్సెస్ఫుల్ సర్జరీ సార్. ఒక అన్స్టేబుల్ knee ని స్టేబుల్ నీగా మార్చడమే మన లక్ష్యం ఇక్కడ.
ఓకే. ఓకే.
సో ఏసీఎల్ surgery చేసిన తర్వాత వాళ్ళు మళ్ళీ స్పోర్ట్స్ ఆడడానికి తయారయ్యేటట్టు మనం వాళ్ళని ప్రిపేర్ చేస్తాం.
మళ్ళీ ఎన్ని రోజుల తర్వాత వాళ్ళు నార్మల్ లైఫ్‌లో లీడ్ చేయడానికి అవకాశం ఉంటదంటారు?
నార్మల్ అంటే ఆఫీస్ వర్క్ అంటున్నారా లేకపోతే స్పోర్ట్సా?
ఆఫీస్ వర్క్ కాదు. స్పోర్ట్స్ విషయానికొచ్చేటప్పటికి.
స్పోర్ట్స్ అయితే వాళ్ళకి రఫ్గా 9 మంత్స్ టైం పడుతుంది.
ఓకే.
మళ్ళీ స్పోర్ట్స్ ఆడడానికి ఇప్పుడు క్రికెట్ పర్సన్ ఉన్నాడు, క్రికెట్ ప్లేయర్, తనకి ఏసీఎల్ సర్జరీ అయింది, మళ్ళీ వెళ్ళి క్రికెట్ ఆడడానికి it will take రఫ్లీ 9 months.
హ్మ్. No problem.
అలా అని 1-2 మంత్స్కి కూడా మామూలుగా ఆడొచ్చు సార్, అట్లా కాదు.
హుహుహు. హ్మ్.
సో ప్రాపర్గా వాళ్ళకి రీహాబ్ ప్రోగ్రామ్ అంతా చేసుకొని వెళ్ళడానికి టైం పడుతుంది.
మరి దీనికి గూడా ఫిజియోథెరపీ అనేది కూడా కంపల్సరీ ఉంటుందా?
ఫిజియోథెరపీ కంపల్సరీ ఉంటుందండి, ఒక 1 మంత్ వరకు ఉంటుంది.
హ్మ్.
సో ఆఫీస్ వర్క్ అయితే 2 వారాల తర్వాత వాళ్ళ ఆఫీస్కి వాళ్ళు వెళ్ళిపోవచ్చు.
ఓకే.
<laughs> యా, వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్ లాగుంటే పక్క రోజు నుంచి వాళ్ళ వర్క్ కూడా చేసుకోవచ్చు, ఏం కాదు.
అలా <laughs> ఓకే. అంటే దీనిలో ఏమన్నా ఇంప్లాంట్స్ ఏమన్నా వాడుతూ ఉంటారా?
ఇంప్లాంట్స్ వాడతామండి. ఫీమర్ వైపు మనం ఒక అడ్జస్టబుల్ బటన్ వాడతాము, టిబియా వైపు స్క్రూ కానీ చిన్న డిస్క్ కానీ వాడతాము.
ఓకే. ఓకే.
యా,
సరే, ఇలా ఈ స్క్రూ కానీ, సో దానికి సంబంధించి ఇలా వాడుతూ ఉన్న టైంలలో ఇన్ఫెక్షన్ అనేది కూడా మీరు అన్నట్టు కూడా 1% ఛాన్సెస్ అనేది కూడా ఉంటాయి అంటున్నారు కదా!
అవునండి, అవును.
సో అది కూడా రాకుండా ఉండాలి అనంటే వాళ్ళు అంటే పేషెంట్స్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు అంటే ఏం చెప్తారు మీరు?
డ్రెస్సింగ్ చాలా జాగ్రత్తగా, అంటే ఏంటంటే కొంతమంది ఏముందిలే అని చెప్పుకొని అని వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ డ్రెస్సింగ్ చేయిస్తూ ఉంటారు.
హ్మ్. యాహ్!
సో డ్రెస్సింగ్ చాలా జాగ్రత్తగా చేయాలి. బై అండ్ లార్జ్ లైక్ మనం సర్జరీ ముందు కొన్ని వారాల ముందు స్మోకింగ్ ఇవి ఆపేయమని చెప్తాము. తర్వాత అందరూ అన్ని sugar కంట్రోల్లో ఉందా లేదో చూసుకుంటాము, ఒకవేళ sugar పేషెంట్ అవుతే.
ఓకే.
తర్వాత ఖచ్చితంగా ఫిజిషియన్ డాక్టర్ దగ్గర నుంచి ఫిట్నెస్ తీసుకుంటాము. ఇప్పుడు ఏజ్ మోర్ దెన్ 40 ఉందంటే ఒకసారి కార్డియాలజీ ఒపీనియన్ కూడా తీసుకుంటాము. వాళ్ళకి అవసరమైన బ్లడ్ టెస్టులు అన్నీ చేయిస్తాము.
యాహ్!
ఆపరేషన్ థియేటర్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ మేము తీసుకుంటాం.
హుహుహు.
సో సర్జరీ అయిపోయిన తర్వాత పేషెంట్ వైపు నుంచి అంటే లైక్ వాటర్ పోనీయకుండా చూసుకోవాలి.
ఓకే.
తర్వాత రెగ్యులర్గా డ్రెస్సింగ్స్కి రావాలి.
ఎంత టైం పడుతుంది సార్ ఈ ఆపరేషన్ మొత్తం చేయడానికి?
రఫ్గా 1-1.5 అవర్స్.
1.5 అవర్ కంప్లీట్ అయిపోతుంది. ఓకే. ఇలాంటి సర్జరీస్ చేసే ముందు పేషెంట్స్‌కి యాస్ ఏ డాక్టర్‌గా మీరు చెప్పే సజెషన్స్ కానీ, భయపడకుండా ఉండడానికి మీరు చెప్పేది ఏం చెప్తుంటారు సార్?
ఏం కాదండి, భయపడొద్దు. చాలా సర్జరీలు చేశాను నేను ఇంతకుముందు, వాళ్ళు హ్యాపీగా నడుస్తున్నారు, మీరేం వరి అంటే చాలామందికి వాళ్ళు వచ్చి they come with lot of confidence and trust, they come with lot of belief.
<laughs> యాహ్! హ్మ్. అంటే Yeah! అంటే కొంతమంది మెంటల్ స్టేట్ అనేది కూడా చాలా డిఫరెంట్‌గా ఉంటది కదా! సో, అరే ఏంటిది అని చెప్పేసి కొంతమంది అంటే పేరెంట్స్ ప్రోత్సాహంతో కూడా వచ్చేస్తూ ఉంటారు. కానీ అక్కడికొచ్చిన తర్వాత అంటే మారిపోతూ ఉంటారు కదా! సో, అలాంటి వాళ్ళ కోసం నేను అడుగుతున్నా సార్.
ధైర్యం చెప్తాం సార్, ఏం కాదులేండి, నిజంగా ఇంకా సర్జరీ తప్పదు కదా మరి.
హ్మ్.
లేదు సి ఒక 60 ఏళ్ళ వాళ్ళకి 50 ఏళ్ళ వాళ్ళకి ఏసీఎల్ టేర్ అయితే వాళ్ళకి అంత అవసరం ఉండదు సార్.
హ్మ్. ఓకే.
ఒక యంగ్ పేషెంట్కి ఏసీఎల్ టేర్ అయ్యి వాళ్ళు రన్నింగ్ చేయలేకపోతున్నారు, లేదా వాళ్ళు ట్రెక్కింగ్ చేయలేకపోతున్నారు, వాళ్ళు మెట్లు ఎక్కడం దిగడం కష్టంగా ఉంది అన్నారనుకోండి, వాళ్ళకి చేయించుకోమని చెప్తాను తప్ప, బట్
హ్మ్.
ఒక 50 ఇయర్స్ వచ్చిన వాళ్ళకి, 60 ఇయర్స్ వచ్చిన వాళ్ళకి అంత చెప్పమన్నమాట.
Okay.
Yeah!
Sir, and frozen shoulder అంటే ఏంటి సార్?
యాహ్! ఫ్రోజన్ షోల్డర్ అంటే ఏంటంటేనండి, ఎవరికైతే ముఖ్యంగా డయాబెటిక్ పేషెంట్స్‌లో గానీ, థైరాయిడ్ పేషెంట్స్‌లో కూడా ఏమవుతదంటే ఈ షోల్డర్ జాయింట్ చుట్టూ ఉండే క్యాప్సూల్ టైట్ అయిపోయి ఈ మూవ్‌మెంట్స్ అనేవి ఫ్రీగా ఉండవు.
ఓకే. ఓకే.
ఇట్లా రాదు. ఇలా రాదు. ఇలా రాదు. అది క్యాప్సూల్ టైట్ అయిపోయి మూవ్‌మెంట్స్ సరిగ్గా ఉండవనమాట. సో, మూవ్‌మెంట్ రిస్ట్రిక్షన్ ఉంటుంది.
ఓకే. సో, ఒకవేళ అలాంటిది అనిపించింది అనుకోండి. సో, వాళ్ళు ఏం చేయాలి నెక్స్ట్?
ఇమ్మీడియేట్‌గా ఆర్థోపెడిక్ సర్జన్ని కన్సల్ట్ అవ్వాలి సార్.
ఓకే.
సో, వాళ్ళకి ఎగ్జామిన్ చేస్తాము. అవసరం అనుకుంటే ఎక్స్‌రే అండ్ ఎంఆర్ఐ స్కాన్ కూడా రాస్తాము.
హ్మ్.
సో, చూస్తాం. అంటే అది ఫ్రోజన్ షోల్డర్ ఒక్కటే ఉందా?
హ్మ్.
ఫ్రోజన్ షోల్డర్ కాకుండా ఇంకా వేరేవి ఏమైనా ఉన్నాయా? రొటేటర్ కఫ్ టేర్స్ ఏమైనా ఉన్నాయా? అంటే కండరాలు ఏమైనా చినిగినాయా? బైసెప్స్ టెండినైటిస్ ఏమైనా ఉందా? యాక్రోమియన్ ఎట్లా ఉంది? యాక్రోమియన్ షేప్ ఎలా ఉంది? Knee joint, I mean shoulder joint లోపల ఏమన్నా ఎఫ్యూజన్ ఉందా? ఫ్లూయిడ్ ఏమైనా చేరిందా? యాక్సిలరీ పౌచ్ ఎలా ఉంది? లిగమెంట్స్ ఎట్లా ఉన్నాయి? అవన్నీ చూస్తాం.
రీసెంట్‌గా మా అమ్మగారికి కూడా సేమ్ అదే ప్రాబ్లమ్ సార్. ఏంటంటే అది నిద్రలో పట్టేసిందేమో అని అనుకున్నాం కానీ, but after 1-2 days she became normal. మీరన్నట్టు కూడా ఇలా హ్యాండ్ అనేది ఎత్తనీకోకుండా అట్లే అయిపోయింది. వర్క్స్ అయితే కొన్ని కొన్ని చేసుకోగలుగుతుంది కానీ, బట్ హ్యాండ్ కంప్లీట్‌గా రైజ్ చేయనీకోకుండా ఏది టచ్ చేస్తూ ఫుల్ పెయిన్ అనేది కూడా వచ్చేస్తూ అట్లా అయిపోయిందనమాట. సో, ఈ కైండ్ ఆఫ్ సింప్టమ్స్ అనేది కూడా కనిపించాయంటే it's an frozen shoulder can say?
వీళ్ళు ఎగ్జామిన్ చేయాలి సార్. పడ్డారా, దెబ్బ తగిలిందా, ఇవన్నీ చూడాలి.
హుహుహు.
sugar ఉందా లేదా చూడాలి.
హ్మ్.
యూజువల్‌గా ఈ ఫ్రోజన్ షోల్డర్ డయాబెటిక్ పేషెంట్స్‌లో, హైపోథైరాయిడిజం పేషెంట్స్‌లో, పార్కిన్సోనిజం పేషెంట్స్‌లో, ఆల్రెడీ పక్షవాతం వచ్చిన పేషెంట్స్‌లో, బెడ్ రిడెన్ పేషెంట్స్ వీళ్ళల్లో ఎక్కువ వస్తూ ఉంటుందండి.
హ్మ్. ఓకే.
సో, మనం ఎగ్జామిన్ చేయాలి. కొంతమందికి ఏంటంటే ఫ్రోజన్ షోల్డర్‌తో పాటు కండరాలు కూడా చినిగిపోతాయి ఇక్కడ.
ఓకే.
అంటే సడన్‌గా బకెట్ లిఫ్ట్ చేసినా, లేదా జిమ్కి వెళ్ళి ఏదైనా వెయిట్స్ లిఫ్ట్ చేసినా, లేదైనా గోడ గట్టిగా గుద్దుకున్నా, లేదన్నా కింద పడ్డా కూడా రొటేటర్ కఫ్ మజిల్స్ చినిగిపోతాయి.
హ్మ్. హ్మ్. వెయిట్ లిఫ్ట్ చేసినా. హ్మ్. ఓకే.
కండరాలు చినిగిపోతాయి అనమాట. కండరాలు చినిగినప్పుడు కూడా సో వాళ్ళకి చెయ్యి లేపడానికి రాదు, కష్టంగా ఉంటుంది.
హ్మ్. మరి అలాంటి వాళ్ళకు చికిత్స అంటే మీరేం చెప్తారు సార్? సర్జరీనేనా?
ఇనీషియల్‌గా మనం అదే ఎక్స్‌రే, ఎంఆర్ఐ చేయిస్తామండి.
ఓకే.
సో, దాన్ని బట్టి ఉంటుంది వాళ్ళకి సివియారిటీ ఎలా ఉంది, ఎన్ని నెలల నుంచి ఉంది, ఆల్రెడీ 6 నెలలు అయిందా, లేకపోతే ఆల్రెడీ 1 ఇయర్ అయిందా, ఆల్రెడీ ఏమైనా మందులు వాడారా, ఆల్రెడీ ఫిజియోథెరపీ తీసుకున్నారా లేదా, అసలు వాళ్ళ పెయిన్ ఎలాగుంది, ఎంత సివియర్‌గా ఉంది, స్టిఫ్నెస్ ఎలా ఉంది, ఎంత సివియర్‌గా ఉందా, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని సర్జరీ అవసరమా లేదా అనేది చెప్తాం.
దృష్టిలో పెట్టుకొని.
చేయాలంటే ఎంత ఎర్లీగా చేయాలి, ఒకవేళ సర్జరీ చేయాలంటే ఏంటి చేయాలి, ఏం సర్జరీ చేయాలి, కఫ్ రిపేరా, కఫ్ రిపేర్ ఎలా చేయాలి, సింగిల్ రోనా, డబుల్ రో రిపేరా, ఇవన్నీ ఉంటాయి.
ఓకే. కాఫ్ రిపేర్ అనేటప్పటికి కంప్లీట్‌గా ఇదైతే ఉంటుంది. అదో మరి ఆ సర్జరీ అనేది కూడా it's a complicated surgery or what sir?
Minor surgery sir.
ఆహాహా!
ఆర్థ్రోస్కోపీ ద్వారా చేసేది. చిన్న కీ హోల్ సర్జరీ ఉంటుంది.
యాహ్!
చిన్న కీ హోల్ పెడతాం, షోల్డర్ లోపల కెమెరా పంపించి టీవీలో చూస్తూ చేస్తాం.
ఓకే. ఓకే. రీసెంట్‌గా మీ సోషల్ మీడియా ఒక పోస్ట్‌లో కూడా నేను చూసాను సార్. ఏందంటే ఒక పేషెంట్‌కి కూడా మీరు చేసి దానికి కుట్లేసి అది చూపించారు. I think అదే అనుకుంటా.
అవునండి, కరెక్ట్ కరెక్ట్.
ఓకే. ఓకే. సో, అది ఎన్ని డేస్ పడుతుంది? సేమ్ దానికి కూడా ప్రాసెస్ కానీ, అంటే క్యూర్ అయ్యి వెళ్ళిపోవడానికి గాని ఎన్ని డేస్ పడుతుందంటారు?
సార్, ఇప్పుడు కఫ్ రిపేర్ చేస్తే దానికి ఒక రకమైన టైం పడుతుంది.
హ్మ్.
బ్యాంకార్ట్స్ చేస్తే దానికి ఒక రకమైన టైం పడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, జస్ట్ ఆర్థ్రోస్కోపీ చేసి క్లీన్ చేయడం అయితే నెక్స్ట్ డే నుంచి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవచ్చు. I mean physiotherapy కూడా చేయొచ్చు.
హ్మ్.
కఫ్ రిపేర్ చేస్తే యూజువల్గా దానికి ఒక ప్రోటోకాల్ ఉంటుంది, ఒక రీహాబ్ ప్రోగ్రామ్ ఉంటుంది.
ఆ!
ఫస్ట్ 4-6 వీక్స్ బ్యాక్ పెట్టుకోమని చెప్తాము. దాని తర్వాత ఎవ్రీ 2 వీక్స్కి కొంచెం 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 మూమెంట్ స్టార్ట్ చేస్తాం.
వీటన్నిటి గురించి చాలా చక్కగా చెప్పారు sir. It's everything is superb. కాకపోతే జనరల్ లైఫ్‌లో వచ్చే డౌట్స్ అయితే కొన్ని కొన్ని ఉన్నాయి. మనము ఫోన్ యూజ్ చేసే విధానం అనేది కూడా ఒకటి ఉండాలి.
అవును,
లేకపోతే పెయిన్స్ అనేది కూడా వస్తూ ఉంటది.
కరెక్ట్.
ఈ మధ్య రీల్స్ వచ్చిన ట్రెండ్‌తో వేళ్ళ నొప్పులు వచ్చేస్తూ ఉన్నాయి. అండ్ పట్టుకొని పట్టుకొని ఈ వెయిట్ వల్ల ఏమో ఇక్కడ పెయిన్స్ వచ్చేస్తున్నాయి.
అవును సార్.
ఇంకొకటి బ్యాక్ పెయిన్స్. అసలు ఫోన్ యూజ్ చేసేటప్పుడు మన పోస్చర్ అనేది ఎలా ఉండాలి? ఎలా యూజ్ చేయాలంటారు?
ఇలా పెట్టి చూస్తే ఇక్కడ మెడ ఎక్కువసేపు మీరు ఒక 10 మినిట్స్ ఇలా పెట్టి చూడండి, మెడ నొప్పి వస్తుంది.
హ్మ్.
సో ఎప్పుడైనా ఇలా పెట్టి చూడాలి, ఐ లెవెల్లో పెట్టి చూడాలి.
హుహుహు.
మనం ఐ లెవెల్లో పెట్టి చూసినప్పుడు మనకి ఇక్కడ లోడ్ ఎక్కువ పడదు. అలా కాకుండా మనం ఇలా మెడ వంచి చూసామనుకోండి, ఎవ్రీ 10 డిగ్రీస్కి ఇక్కడ లోడ్ ఎక్కువ పడుతుంది, ఎవ్రీ 10 డిగ్రీస్కి.
హ్మ్. ఓకే.
సో దానివల్ల ఎక్కువ మెడ అరిగిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది, డిస్క్ ప్రాబ్లమ్స్ ఇవి వస్తూ ఉంటాయి. సో I లెవెల్లో చూడాలి సార్.
okay.
బేసిక్గా నేను చెప్పే ఉద్దేశం ఏంటంటే ఐ లెవెల్లో చూడాలి.
ఓకే.
టీవీ కానీ వాటెవర్ న్యూస్ పేపర్ కూడా ఇలా పెట్టుకొని చూడకూడదు.
హుహుహు. ఒకవేళ ఇలా డిగ్రీస్ అనేది కూడా ఎవ్రీ 10 డిగ్రీస్‌కి సివియారిటీ అనేది కూడా పెరుగుతూ వెళ్తుంటది కదా!
అవును,
సో, ఇలా ఫోన్ యూజ్ చేయడం వల్ల వచ్చే మెయిన్ ప్రాబ్లమ్స్ ఏంటి?
డిస్క్ బల్జెస్ వస్తాయి సార్, డిస్క్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి.
హుహు.
సో మళ్ళీ అది సివియర్ అవుతే రాడిక్యులోపతి అంటాము, ఇంకా సివియర్ అవుతే స్పాండిలోసిస్, తర్వాత మైలోపతి ఇవి అంటాం.
హుహు.
So prevention is better than cure కాబట్టి so just try to see the phone like this, that's better.
okay. So, ఓవరాల్‌గా మన health ని బోన్ health నైనా కానీ చక్కగా చూసుకోవాలి, పర్ఫెక్ట్‌గా ఉండాలి అనంటే, సో, యాస్ ఎ డాక్టర్‌గా మీరిచ్చే సజెషన్ ఏంటి?
ఒక హెల్దీ బ్యాలెన్స్డ్ డైట్ ఫుడ్ తీసుకోవడం సార్. అంటే ఓన్లీ కార్బ్స్ తీసుకోండి, ఓన్లీ ప్రోటీన్స్ తీసుకోండి, ఓన్లీ ఫ్యాట్స్ తీసుకోండి, లేదా ఓన్లీ ఇవే తీసుకోండి అని చెప్పను నేను. మనం తినే ఫుడ్లో కార్బ్స్ ఉండాలి, ప్రోటీన్ ఉండాలి, హెల్దీ ఫ్యాట్స్ ఉండాలి, అన్నీ ఉండాలి. ఫైబర్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్, నెంబర్ 1. తర్వాత ఇందాక నేను చెప్పినట్టు ఈ పాలు, ఆకుకూరలు, రాగి జావ అవి కూడా చాలా చాలా ఇంపార్టెంట్. తర్వాత ఈ sugar డ్రింక్స్కి, తర్వాత ఈ sugar సిరప్స్కి తర్వాత ఈ ప్యాక్డ్ ఫుడ్స్కి ఎంత దూరంగా ఉంటే అంత బెటర్.
Packet foods.
ఎందుకంటే ఇప్పుడున్న రియలిస్టిక్ అంటే ఇప్పుడున్న దీంట్లో మనం టోటల్గా జీరో చేయలేం కానీ, but once in a while తప్పదు ఒక్కొక్కసారి. అట్ the same time మన వెయిట్ని మనం కంట్రోల్లో ఉంచుకోవడం. ఎందుకంటే ఓవర్ వెయిట్ ఉండి ఒబేస్గా ఉన్నామంటే ఆ బరువు కూడా మన మోకాళ్ళే కదండి మొయ్యాలి.
Yeah!
So మోకాళ్ళు ఎక్కువ అరిగే ఛాన్స్ ఉంటుంది. సో మీ బిఎంఐని మీరు కంట్రోల్లో ఉంచుకోవాలి, హైట్కి తగ్గ వెయిట్ ఉండాలి.
So nice sir. And మీరు ఇచ్చే సజెషన్స్ అయితే ఖచ్చితంగా మన వాళ్ళు ఫాలో అవుతారనుకుంటున్నాను. So thank you, thank you so much for your sir.
Thank you అండి. Thank you so much. Thank you.
Yes sir.